శ్రావణ లక్ష్యం episode 36. My little champ చీరప్రా. ప్రేమగా జుట్టు చెరిపేసి తన జిమ్ వర్కౌట్లో పడిపోయాడు మనోజ్. ఇంతలో పొద్దున్నే మెలకు వచ్చిన సిద్ధు తననే గట్టిగా చుట్టేసుకుని బజ్జున్న తన బేబీని బెడ్పై సరిగ్గా పడుకోబెట్టి నుదుటిన ముద్దు పెట్టేసి బాగా డిస్టర్బ్గా ఉన్న మైండ్తోనే బయటకు వచ్చేశాడు. శైలు సంగతి కిట్టీతో చెప్పి ఏదైనా చేద్దామనుకున్నా అంత పొద్దున్నే వాడినెందుకు డిస్టర్బ్ చేయడం అనేసి జిమ్ వైపుగా నడిచాడు. ఎలాగో పొద్దున్న అయిపోయిందిగా, జిమ్లో బావ ఉంటాడు, కాస్త తనతో మాట్లాడితే అన్న మనసు ప్రశాంతంగా కుదుట పడుతుంది అనేసి. రాగానే జిమ్ చేస్తూ మనోజ్ తన ఎదురుగా ఏదో దీర్ఘ ఆలోచనలో మునిగిపోయిన చెర్రీ బేబీ కనిపించి డల్గానే గుడ్ మార్నింగ్ బావా, మార్నింగ్ రా చెర్రీ నీరసంగానే చెప్పుకుంటూ వస్తున్న సిద్ధుని చూసి, ఏమ్రా సిద్ధు నీకేమైంది, నువ్వు కూడా అంత డల్గా ఉన్నావు? థ్రెడ్మిల్ ఆన్ చేస్తూనే అడిగాడు మనోజ్. నేను కూడానా? అంటే ఎవరికేమైంది బావా? అర్థం కాక అడిగాడు సిద్ధు. ఇంకెవరు, తమరి బ్రదర్ గారు, చూడు ఎలా వేలాడిపోయాడో. ఆహా బావా చాలేక. బావ మాటలకు చిరుకోపంగా ఉడుక్కుంటూనే వెళ్ళి తన వార్మప్ స్టార్ట్ చేశాడు చరణ్. వాడి చేష్టలకి నవ్వుతూ, చేసేవన్నీ చేసేటాలు, మళ్ళీ ఎవరికైనా చెప్తే ఉడుక్కోడాలు బాగా ఎక్కువయ్యారో నీకు. ఏమైంది బావా అని సిద్ధు అడిగితే, అదేం లేదులే సిద్ధు, ఈ చెర్రీగాడికి కోపం మరీ ఎక్కువైపోతుందిలే, కానీ ఇంతకి నీకేమైందిరా అంత డల్గా ఉన్నావు? నీతో ఒక మాట చెప్పాలి బావా బాధగా అంటున్న సిద్ధు మాటలకి జిమ్ చేస్తున్న ఇద్దరు ఆపేసి తన దగ్గరకొచ్చారు. ఏమైంది నాన్న? లాలనగా అడిగాడు మనోజ్. ఇంతకుముందు నీతో చెప్పానే క్షయ అని ఒకదాని గురించి. అది మళ్ళీ ఏమైనా చేసిందా? దాని పేరు వినగానే కళ్ళల్లో ఎర్ర జీరులు పోసుకున్న వాడిలా మారిపోయాడు మనోజ్. విషయం తెలియని చరణ్ మాత్రం బ్లాంక్ ఫేస్తో చూస్తున్నాడు ఇద్దరి వైపు. నిన్న సిద్ధు మ్యాటర్ చెప్పిన దగ్గర నుంచి అది ఒక మనుష్య రక్షకురాలు అయినా కూడా ఇలాంటి పాడుబుద్ధితో తనని ఎంత హింసించిందో తెలుస్తుంటేనే మనోజ్ కోపం కట్టలు తెంచుకుంది. అప్పుడే డిసైడ్ అయ్యాడు, ఇంకోసారి నా బిడ్డల వైపు దాని దృష్టి పడిందని తెలియాలి, అది ఎవరు అనేది కూడా చూసుకోను, దాని పీక పట్టుకొని నల్లిలా నలిపేస్తాను అని. అందుకే ఇప్పుడు దాని పేరు వినగానే ఫైర్ అయిపోయాడు వెంటనే. హా బావా, పాపం శైలు మెదడుతో ఏం చేసిందో తెలియదు కానీ రాత్రి అంటూ రాత్రి జరిగిన సంఘటనంతా పూసగుచ్చినట్టు చెప్పేశాడు. సిద్ధు మాటలకి చరణ్కి ఎవరో తెలియని ఆ క్షయపై పీకల దాకా కోపం నిండుకుంటే అవే మాటలు విన్న మనోజ్ మైండ్కి మాత్రం ఏదో కీడు శంకిస్తుంది. శైలుతో ఏదైనా చెప్పాలని చూస్తుందా తన మెదడు? ఇప్పటి వరకు సిద్ధుకి రాని ఆలోచన మనోజ్కి వచ్చేసింది. అది చెప్పేలోపే పడుకొని ఉన్న శైలు నిద్రలోనే నసులుతూ కదులుతూ ఎక్కడ సిద్ధు స్పర్శ తగలక ఉలిక్కి పడి లేచేసింది పైకి. సిద్ధు స్పర్శ తగలకుంటేనే మనసంతా భారం అవుతుంటే ఉలిక్కిపడి లేచిన కంటికి ఆ రూపమే ఎక్కడా కనిపించక సిద్ధూ సిద్ధూ ఎక్కడున్నావురా? దాని మనసు ఉన్న కంగారులో పొద్దున్నైన సంగతి కూడా గమనించలేకపోతుంది. కంగారుగా నడుస్తూ వస్తూనే కిటికీ నుంచి బయటకు చూసిన తన కంటికి ఏదో రూపం గాలిలో కనీ కనిపించక కనపడుతోంది. బట్ అది ఏంటి అనేది క్లారిటీ లేదు. అదే పనిగా గుచ్చి గుచ్చి చూస్తుంటే తలంతా బద్దలైపోయి తలనొప్పి మెల్లిగా స్టార్ట్ అయిపోతుంది. అక్కడ శైలు గాబరా పడటం స్టార్ట్ అవ్వగానే ఇక్కడ సిద్ధు గుండె గట్టిగా కొట్టుకోవడం మొదలైంది. మనోజ్తో మాట్లాడుతూనే హార్ట్పై చేయి వేసుకొని శైలు అంటూ భయంతో బయటికి పరుగు తీసేలోపు కన్నా కన్నా అంటూ అరుస్తూనే శైలు జిమ్ లోపలికి వచ్చేసింది. రావటమే సిద్ధుని చూసి అమాంతం హత్తుకొని పోయి కాస్త మనసుని కుదుటపరుచుకుంది. శైలుని అలా చూడగానే ఒక్కసారిగా ఇద్దరి గుండెలు అదిరాయి. చిన్నగా తన వెన్ను తడుతూ బేబీ బేబీ కూల్ రా, నేను ఎక్కడికి వెళ్ళలేదే, ఇక్కడే ఉన్నాగా, కూల్ కూల్, టెన్షన్ అవ్వకు వెన్ను తట్టాడు మెల్లిగా ప్రేమగా తన చెంప తడుతూ. ఏమైంది బేబీ అడుగుతున్న అన్న మాటలకి తెలియదన్నయ్య, ఏవేవో పిచ్చి పిచ్చి కలలు వస్తున్నాయి, ఆ కలలో ఎవరో పిల్లాడు గట్టి గట్టిగా అరుస్తున్నాడు అంటూ చాలా టెన్స్ అవుతూ మళ్ళీ అలానే అంటున్న శైలుని ఆపేసి బేబీ ప్లీజ్ రా, చెప్పా కదా ఆ క్షయ నిన్ను తన ఆధీనంలోకి తీసుకోవాలని చూస్తుంది, నువ్వెందుకు దానికి ఛాన్స్ ఇవ్వాలని చూస్తున్నావు? అది కాదు కన్నా, శైలు ప్లీజ్ రా అంటూ దోసిట్లో తన ముఖాన్ని పట్టుకొని నేను చెప్పేది వింటావుగా తన కళ్ళలోకి చూస్తూ వింటా. నువ్వు దీని గురించి ఎక్కువగా ఆలోచించకరా, నేను చూసుకుంటా కదా అంతా, నువ్వు ఓవర్ టెన్స్ అయ్యి నీ సెన్స్ని కోల్పోకు, కాస్త ధైర్యంగా ఉండు బేబీ సరేనా? ధైర్యాన్ని ఇస్తున్న సిద్ధు చూపులతోనే మెదడుని తొలిచేస్తున్న తిక్క తిక్క ఆలోచనలు పక్కన పెట్టేసి బుద్ధిగా తల ఊపింది శైలు. ఇంతలో చరణ్ ఫోన్ మోగడంతో అటుగా చూశారు ముగ్గురు. Be brave baby, don't worry చిట్టులు ప్రేమగా చెల్లికి ముద్దిచ్చి మళ్ళీ తన పనిలో పడిపోయాడు మనోజ్. కాల్ లిఫ్ట్ చేసిన చరణ్ అవతలి వాళ్ళు చెప్పింది విని, హో ఓకే మిస్టర్, అది కాక ఇంకేదైనా కాంప్లికేషన్స్ ఉంటే మాత్రం కాస్త సీరియస్గా ఎంక్వైరీ చేయండి, నెగ్లెక్ట్ మాత్రం చేయకండి సరేనా అంటూ చెప్పేసి కాల్ పెట్టేశాడు. ఏమైంది చెర్రీ, ఎవరు కాల్ అని మనోజ్ అడిగితే శ్రీశైలం నుంచి బావా. ఆ మాట వినగానే సిద్ధు గుండెపై సేద తీరుతున్న శైలు టక్కున పైకి లేపింది తలని. అది చూసి ఆ పక్కనే ఉన్న సోఫాపై తను కూర్చొని తన ఒడిలో శైలుని కూర్చోబెట్టుకున్నాడు సిద్ధు. సిద్ధు కూర్చోగానే సిద్ధు మెడ చుట్టూ చేతులు వేసుకొని, ఎవరంట బావా, ఆ పామును తీసుకెళ్లిన వాడి ఇన్ఫర్మేషనేనా ఎక్సైటెడ్గా అడిగింది. తను అడిగితే కానీ గుర్తుకు రాలేదు సిద్ధు మనోజ్లకి.
బుల్లి రాక్షసి, ఇప్పటి వరకు అంత హైరాణ పడిపోయి నువ్వు టెన్షన్ పడిపోతూ మమ్మల్ని టెన్షన్ పెట్టేసి ఇప్పుడు శ్రీశైలం కాల్ అనగానే ఎనర్జీ వచ్చింది నీకు. ఆహా బావా, ఫస్ట్ మాట చెప్పు గారంగా అంటున్న ప్రియురాలి ముఖాన్ని చూడగానే నవ్వొచ్చి బుగ్గపై గట్టిగా ముద్దు పెట్టేశాడు సిద్ధు. వాళ్ళని నవ్వుతూ చూస్తూనే, హా బేబీ వాళ్ళే, అతను ఎవరు ఏంటి అనేది తెలుసుకున్నారంట. అవునా, ఎవరంట? తన మాట పూర్తి కాకముందే ఆర్తిగా అడిగేసింది. అరెరే, కాస్త నన్ను చెప్పనీయవే. చెప్పు అంటూ సిద్ధు గుండెపై ఆరాంగా వాలింది బుజ్జిగా. అతను ఒక కోయోడంట. వాళ్ళ శాస్త్రాల సంస్కృతి ప్రకారం ఎవరిదైనా పెళ్ళిళ్ళుంటే ఆ పెళ్లిలో పాములతోటి నాట్యాలు చేపించడం వాళ్ళ ఆనవాయితీ సాంప్రదాయం అంట. దానికోసమే ముందుగానే ఉన్న పాముకి ఏదో అనారోగ్యం వచ్చి సరిగ్గా పెళ్లి పొద్దున్ననగా రాత్రి చనిపోవడంతో అలా అడవి నుంచి ఇంకో పామును తీసుకెళ్లడానికి వచ్చాడంట. పోలీస్ ఇన్వెస్టిగేషన్లో ఇదే తేలిందిరా. చెప్పిన చరణ్ మాటలకి మనోజ్కి ఏదో తేడా కొట్టి మాట్లాడేలోపు, కానీ బావా మరి ఆ సర్పం నా వైపు అంత దీనంగా ఎందుకు చూసింది? అంటే తనకి ఇష్టం లేకుండా తీసుకెళ్తున్నందుకే అలా చూసిందంటారా? కాస్త అనుమానంతోనే అడిగింది శైలు. తన మాటల్లోనే జవాబు దొరుకుతుంటే కాస్త తేడా కొట్టిన మెదడు స్థిమితపడింది మనోజ్కి. హా శైలు, మేబీ అందుకోసమే అయి ఉండొచ్చు కదా. ఇప్పుడు ఏ జీవినైనా దానికి ఇష్టం లేకుండా ఏదైనా పనిని చేపించాలని చూస్తే ఏదైనా ఎలా ఊరుకుంటుంది చెప్పు. అందుకే దానికి ఇష్టం లేక బావ వల్ల అది తప్పించేసుకుంది. అట్ the same time అంతమంది మనుషుల్ని చూసేసరికి కాస్త భయపడి తనను తాను రక్షించుకునే క్రమంలో బావని కాటేసి ఉండొచ్చు. చరణ్ మాటల్లో నిజం స్పష్టంగా కనిపిస్తుంది అనేసి ఇంకా అంతకు మించి ఎక్కువగా ఆలోచించలేకపోయింది శైలు. పడుకున్న గీతుకి ఒక్కసారిగా ఏవేవో పిచ్చి పిచ్చి కలలు వస్తుంటే కళ్ళు మూసేసుకుని టక్కున లేచేసింది పైకి చెర్రీ అంటూనే. టెన్షన్ వల్ల కల వల్ల ఒళ్ళంతా చెమటలు పట్టేసి చుట్టూ చూస్తే ఎక్కడా చరణ్ దర్శనం కనపడక, చెర్రీ చెర్రీ వెళ్ళిపోయావారా? రాత్రి జరిగింది తలుచుకోగానే గుడ్లల్లో వాటర్ వచ్చేశాయి. తన అవతారం చూసుకొని విప్పిన షర్ట్ బటన్స్ పెట్టుకుంటూనే బయటికి పరుగు పెట్టింది. ఇల్లంతా అప్పటికే మనుషుల అలికిడి అవుతూ ఎవరి పనుల్లో వాళ్ళు పడిపోతున్నారు. ఎక్కడ చూసినా తెలిసిన ముఖం ఒక్కటి లేదు. కావలసిన ముఖం అంతకన్నా కనపడక ప్రతి రూమ్ చెక్ చేస్తూనే జిమ్ని క్రాస్ చేస్తూ వెళ్ళేది కాస్త చరణ్ జిమ్లో ఉన్నట్టుగా కనిపించగానే ఉరుకులు పరుగులు పెడుతున్న కాళ్ళకి బ్రేకులు పడిపోయి మెల్లిగా అటువైపుకు నడిచింది. దగ్గరికి వెళ్ళే కొద్దీ గుండెల్లో దడపుడుతుంది. ఎక్కడ వాడు ఇంకా కోపంలోనే ఉన్నాడో, ఎక్కడ తనతో మాట్లాడడం మానేస్తాడేమో అన్న ఆలోచనలే తనని కుదురుగా ఉండనివ్వడం లేదు. బాధగానే లోపలికి వెళ్ళి అక్కడే సిద్ధు వాళ్ళని కూడా చూసి అందరి ముందు ఎలా మాట్లాడాలో తెలియక బిక్కముఖం వేసుకొని ప్రియుడి వైపే దీనంగా చూస్తుంది. తనని చూసిన మనోజ్, బేబీ గుడ్ మార్నింగ్ రా, ఇప్పుడే లేచావా దగ్గరకొస్తూనే ప్రేమగా దాని తల నిమురుతూ అడిగాడు. దానికి బదులుగా తల మాత్రం ఊపింది చిన్నగా. తన మనసులోని బాధ తనకు అర్థమవుతుంటే చేస్తున్న జిమ్ ఆపేసి తననే సూటిగా చూశాడు చరణ్. వాళ్ళ చూపులను చూసి, హా సిద్ధు శైలు రండ్రా, మనం వెళ్ళి ఫ్రెష్ అవుదాం, అమ్మ లేట్ చేయొద్దనింది కదా మాట్లాడుతూనే వాళ్ళని తీసుకెళ్తుంటే, అరే అన్నయ్య గీతుకేమైంది, ఎందుకు అంత డల్గా ఉంది కంగారుగా అంటున్న శైలుతో, నేను చెప్తా పదరా మాట్లాడుతూనే లాక్కెళ్ళిపోయాడు బయటికి. వాళ్ళటు పోగానే మౌనంగా తన ముందుకు వెళ్ళి తలదించుకొని నిల్చుని అప్పటికే వస్తాను అంటున్న కన్నీళ్ళని బలవంతంగా ఆపే ప్రయత్నం చేస్తూనే చెర్ మాట రాలేకపోతుంది బాధలో. కాస్త గొంతుని స్థిమితపరుచుకొని, చెర్రీ నాతో మాట్లాడవారా? ఎంత ట్రై చేసినా ఆ కన్నీళ్ళు ఇక ఆగలేదు. ఏడుస్తూనే అడిగేసింది. దాని బాధ గొంతే కాదు, నేలను తాకుతున్న దాని కన్నీళ్లు కూడా చూడలేకపోయాడు చరణ్. మౌనంగా వస్తున్న ప్రేయసిని చూసి రాత్రి జరిగిన దానికి తను ఎంత హర్ట్ అయిందో దాన్ని ఎలా బుజ్జగించుకోవాలో అని ఆలోచించాడు. కానీ తనపై తాను అంతలా ప్రవర్తించినా దాని బాడీ అంత నొప్పులు తీస్తున్నా పట్టించుకోక నేనెక్కడ తనతో మాట్లాడకుండా ఉంటానేమో అన్న భయంతో పరుగున వచ్చేసిన దాన్ని చూడగానే వాడి కళ్ళల్లో కన్నీళ్లు ఆగలేదిక. చేతిలో ఉన్న షర్ట్ని పక్కకు విసిరేసి స్పీడ్గా వచ్చి హత్తుకుపోయాడు తన గుండెలకి. వాడి కౌగిల్ని చేరగానే దుఃఖం ఉప్పొంగింది. వాడి సందిట్లోనే వెక్కి వెక్కి ఏడ్చేసింది. ప్లీజ్ ప్లీజ్ చెర్రీ, సారీ చెప్తున్నా కదా, I promise ఇక ఎప్పటికీ అలా మాట్లాడను. ప్లీజ్ రా, నన్ను దూరం పెట్టకు, నాతో మాట్లాడకుండా ఉండకే, నా ప్రాణం అంటున్న మాటని టక్కున ఆపేసి, సారీ సారీ ప్లీజ్ రా, నాతో మాట్లాడతావు కదా చటుక్కున కౌగిల్ని బలంగా పట్టేసుకొని వదిలితే ఎక్కడ వెళ్ళిపోతాడేమో అన్న భావంతోటే బలంగా పట్టేసుకొని మరీ ఏడుస్తూనే అడిగింది గీతు. దాని కన్నీళ్లు వాడి హృదయాన్ని తడిపేస్తుంటే పడుతున్న ఒక్కో కన్నీటి బొట్టుకి ఆ గుండె వేగాన్ని పుంజుకుంటుంది. దానికంటే గట్టిగా బిగి కౌగిట్లో ప్రేయస్ని చుట్టేసి తల మాత్రం పైకి లేపి, లేదు లేదు బేబీ, ఎందుకే అలా అనుకుంటావు? నీకు దూరంగా మాట్లాడకుండా అసలు నేనైనా ఎలా ఉంటా బేబీ? హా? అయినా ఎందుకు ఊరికే లేనిపోని భయాలు పెట్టుకుంటున్నావు అంటూ దోసిట్లో ముఖాన్ని పట్టుకుంటూనే ఎర్రగా కందిన గొంతు కాస్త వాడి చేతి స్పర్శకి నొప్పి తీసి తనకే తెలియకుండా తన నోటి నుంచి అంటూ సౌండ్ చేసేసింది. ఆ సౌండ్కి అటుగా చూస్తే ఎర్రటి చేతి గుర్తులు దాని తెల్లటి మెడ భాగంపై తేలుతూ కనిపించాయి. అవి చూస్తేనే వాడి కంట నీరు ఇక ఆగలేదు. ప్రేమగా కందిన చోట అంతా సుతారంగా ముద్దులు పెట్టేసి గుండెలకి హత్తుకొని, ప్లీజ్ రా, ఇంకెప్పుడు అలా మాట్లాడకే, నేనేంటో అందరికన్నా నీకే బాగా తెలుసు కదా బేబీ. ఫ్యామిలీ విషయాల్లో నాకు కోపం వస్తే ఎవరూ నన్ను ఆపలేరే. పైగా నీ మ్యాటర్లో అంటే చిన్న విషయమైనా I can't bear రా. నిన్న నాకే తెలియకుండా నీ నోటి నుంచి వచ్చిన మాటకి హైపర్ అయిపోయాను. తెలియలేదే, కోపం ఎప్పుడు ఎలా వచ్చిందో తెలీదు, వచ్చేసింది. నువ్వు నన్ను వదిలే అన్న మాట నా గుండె తట్టుకోలేకపోయిందిరా.
I'm totally addicted to you baby. I'm totally addicted to you baby. నిమిషం కాదు, ఒక్క క్షణం కూడా నువ్వు పక్కన లేవు అని తెలిస్తే నా బుద్ధి మనసు రెండు నా మాట వినడానికి ఎంత కష్టపడాలో తెలుసా? డ్యూటీలో ఉన్న ప్రతి నిమిషం ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్తానా, ఎప్పుడెప్పుడు నా బేబీని చూస్తానా అని 24 అవర్స్ ఇవే ఆలోచనలురా నాకు. అలాంటిది ఒక్కసారిగా ఇంతలా నాలో నిండుకుపోయిన నువ్వు దూరం అన్న మాటనే నా గుండె తట్టుకోలేకపోయిందిరా. అందుకే నిన్న అలా నాకింత దగ్గర ఈ దూరం అవుతావంటావేంట్రా ఏడ్చేశాడు గట్టిగా తన గాయాల్ని తలుచుకొని బలంగా మీదకెత్తేసుకొని. వాడి బాధ చూస్తేనే తట్టుకోలేకపోతుంది అది. కానీ వాడి నుంచి తనపై అంతటి ప్రేమని అస్సలు ఏనాడు కూడా ఊహించలేదు. తను నన్ను ఇష్టపడితే చాలు అనుకుంది, కానీ అసలు అది క్షణం కూడా వాడి పక్కన లేకపోతే తనకి ఇలా ఉంటుందా అన్న మాటనే తనని నిలకడగా నిలవనీకుంది సంతోషంతో. ఆ సంతోషంతోనే ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ప్రియుడి వల్ల గాల్లోనే వేలాడుతూ వాడి మెడపై ముద్దుల వర్షమే కురిపించేసింది. లవ్ you, love you చిన్నులు అంటూ ఎన్ని ముద్దులు పెట్టిందో అంతకంటే ఎక్కువసార్లు ప్రేమ పలుకులు పలికేస్తూనే చెప్పింది. అదండి మరి ఇవాల్టి ఎపిసోడ్ ఎలా అనిపించింది? మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్స్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. అలానే మా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ హైప్ అనే బటన్ ఒకటి ఉంటుంది, అది క్లిక్ చేసి ఈ వీడియోకి కొంచెం హైప్ ఇస్తే మేము కూడా హ్యాపీ అయిపోతాం. మరో మంచి ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఇట్లు మీ Sowjanya Priya. Thanks for watching. Bye.